ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమైంది. ఈ సందర్భంగా జాబ్ మేళా సక్సెస్ చేసిన వారికి హిందూ ఫార్మసీ కళాశాలలో మంగళవారం అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మతో పాటు నిర్వహణ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో హిందూ ఫార్మసీ కళాశాల chairman Jupudi Rangaraju, secretary Siripurapu Madhusudan Rao, principal Nagabhushanam, సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్కే మనోహర్ రావు, కోశాధికారి పులిపాక ప్రసాదరావు, జిల్లా కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. మెగా జాబ్ మేళా ద్వారా పదిహేను వందల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఆనందంగా ఉందని చెప్పారు. నిరుద్యోగ యువత కోసం నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించాలని సూచించారు.
Pharmacy practice.
Student volunteer
ఒక సహకారం అందిస్తుంది.
college or pharmacy college. మన ఫార్మసీ కాలేజ్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. యాక్చువల్గా November twenty eighth twenty five years అయింది. కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన కాలేజ్ చేత ఇలాంటి జాబ్ మేళా పెడితే బాగుంటుంది రెండు మనసులో ఉన్నటువంటి మాట వాస్తవం. సతీష్ నాయక్ వచ్చాడు. వచ్చినప్పుడు అడిగారు, సార్ బ్రాహ్మణ సమాఖ్య తరఫున పెట్టదలుచుకున్నానండి, మీరు ఏమన్నా సహకారం చేస్తారా? నూటికి నూరు రూపాయలు చెప్పారు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈరోజు సమాజంలో without for me for some time ఈరోజు ఈరోజు బ్రాహ్మణ యొక్క పరిస్థితి, వీళ్ళు గాయత్రి మంత్రం చేస్తారు కాబట్టి గొప్ప ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, ఆస్తులు లేకుండా ఉద్యోగస్తులు మిగిలిపోయినారు. మిగిలిపోయిన బ్రాహ్మణులందరికీ కూడా మంచి చెడు తెలియదు, కానీ గాయత్రి మంత్రం చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకనొక సమయంలో IT వచ్చి ఫిలప్ చేశారు. Entire state of Andhra Pradesh, not on this entire state of Andhra Pradesh నుంచి ఓన్లీ ఫార్మసీ రంగంలో ఉండేటువంటి వాళ్ళని పిలిచి ఓన్లీ ఫార్మసీ పిల్లలకు మాత్రం వాళ్ళు జాబ్ సీకింగ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు అనిపించినటువంటి.
నాకేం చెప్తావు? నా భుజకీర్తులు అక్కర్లే, రెండు ఫార్మసీ భుజకీర్తులు అక్కర్లేదు. సమాజాన్ని సేవ చేసేటువంటి స్వభావం మా కాలేజీకి ఉన్నది.
డిసెంబర్ పదమూడో తారీఖున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో రెండు వేల ఎనిమిది వందల మంది నిరుద్యోగులతో నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమయ్యి, ఆ జాబ్ మేళా ద్వారా తొమ్మిది వందల యాభై ఐదు మందికి నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు కల్పించిన సందర్భంలో ఏదైతే ఈ కాలేజీ యాజమాన్యానికి కానీ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సభ్యులందరినీ కూడా అభినందించే కార్యక్రమం. ముఖ్యంగా కాలేజీలో ఉన్నటువంటి హెచ్ఓడీలు కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, ఎన్సిసి, ఎన్ఎస్సి క్యాండిడేట్స్ కూడా వీళ్ళందరూ ఎంతో కృషి, ఎనలేని కృషి చేయటం వల్ల చాలా భారీ కార్యక్రమమైన మెగా జాబ్ మేళా అత్యంత సులువైన విధానంలో సక్సెస్ చేయడం జరిగింది. మరి దాన్ని దానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా వారి యొక్క సూచనల్ని తెలియజేయటం, నిజంగా భవిష్యత్తులో కూడా ఇటువంటి మెగా మెగా జాబ్ మేళాను నిర్వహించాలని కాలేజీ యాజమాన్యం అలానే సభ్యులందరూ కూడా కోరటం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్రలో, రాయలసీమల్లో ప్రాంతి ప్రాంతాల వారీగా కూడా ఈ మెగా జాబ్ మేళాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నిర్వహిస్తుందని ఈ విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తున్నారు.